Shri Guru Charitra Parayana 45వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఇప్పుడు నామధారకుడికి మొత్తం స్టోరీ అంతా వినేసరికి భక్తి పారవశ్యంతో ఊగిపోయాడు. మహాత్మా సిద్ధయోగి, బ్రహ్మ సాక్షాత్కారం కూడా ప్రసాదించగలిగినటువంటి ఇంత దుర్లభమైనటువంటి శ్రీ గురు కథామృతం సేవించగలిగిన నేను ఎంతో ధన్యుణ్ణి. నాకు దైన్యం తొలగి మనస్సు శాంతించింది. దయతో అటుపై కథ ఏం జరిగిందో కూడా వివరించండి అని కోరాడు. అప్పుడు సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పాడు. నామధారక, ఇంతకుముందు నరహరి శర్మ వలెనే శ్రీ గురుణ్ణి సేవించి ఇంకో ఇద్దరు కవులు ముక్తులయ్యారు. శ్రీగురుడు వారిని ఎలా అనుగ్రహించారో చెబుతాను విను. నంది శర్మ అనే ఒక బ్రాహ్మడికి తెల్ల కుష్ఠవ్యాధి వచ్చింది. వస్తే అతను ఆ బాధ తొలగించుకోవడానికి తులజాపురం వెళ్ళాడు. అహర్నిశలు తదేక దీక్షతో భవానీదేవిని 3 సంవత్సరాలు ఉపాసించాడు. ఫలితం కనిపించకపోయేసరికి అతడు ఇంకొకసారి 3 రోజులు ఉపవాసం చేశాడు. మూడవ నాటి రాత్రి జగన్మాత అతనికి స్వప్న దర్శనమిచ్చింది. చందలా పరమేశ్వరిని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమైపోయింది. ఆ ప్రకారమే అతను ఏం చేశాడు, వెళ్ళి 7 మాసాల పాటు ఒంటిపూట భోజనంతో ఆ పరమేశ్వరిని పూజించాడు. అప్పుడు ఒకనాటి రాత్రి ఆ దేవి స్వప్న దర్శనమిచ్చి ఏం చెప్పింది, గంధర్వపురంలో విజయం చేస్తున్నటువంటి వస్తున్నటువంటి త్రిమూర్తి అవతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి అనే యతీశ్వరుని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమైపోయింది. నంది శర్మ నిద్రలేచాడు. అయ్యో, నేను ఇంతకాలం ఇంతటి దీక్షతో ఉపాసిస్తే తేలింది ఇదేనా దేవి? ఈ మాట మొదటే చెప్తే నేను ఇక్కడికి వచ్చేవాడినే కాదు. 3 సంవత్సరాలు తులజాభవానిని 7 నెలల నిన్ను సేవిస్తే నీవు చివరికి నన్ను ఒక మానవ మాత్రుణ్ణి ఆశ్రయించమంటావే. నీ దేవత్వం ఏమైపోయింది తల్లి? అలా చెప్పడానికి పరాశక్తివైన నీకు సిగ్గువేయడం లేదా? 7 నెలలు తపస్సు చేసి నేను తెలుసుకున్నది నీకు శక్తి లేదనా? నీ వల్ల కానిది కాదని మొదటే చెప్తే నాకు ఇంత కష్టమైనా తప్పేది కదా అని చెప్పి వాపోయాడు.
చివరికి ఈ కఠిన తపస్సు వలన బలహీనుడనైన నేను ఇంకెక్కడికి పోతాను? నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే మరి కొంతకాలం పునశ్చరణ చేసుకుంటాను. దేవి, నీవు నా రోగం పోగొట్టకుంటే పోగొట్టుపో, నీ పాదాల వద్దనే ప్రాణత్యాగం చేసేస్తాను అంటాడు. ఆ దేవికి చెప్పుకొని ఈసారి ప్రాయోపవేశం చేయడసాగాడు. ఆ దేవి మళ్ళీ ఆ రాత్రి, మరుసటి రోజు రాత్రే స్వప్న దర్శనం ఇచ్చింది. అతన్ని అచ్చటి నుంచి లేచి పొమ్మని ఆదేశించింది. దానికి తోడు అచ్చట పూజారికి కూడా ఆమె దర్శనమిచ్చి నందిశర్మని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టమని ఆజ్ఞాపించింది. మరుసటి ఉదయమే వాళ్ళందరూ కూడా అతనితో, నందయ్య గారు, అమ్మవారి సెలవైందండి, కాబట్టి మీరు ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపోవాలండి అని చెప్పారు. లేకుంటే మేమే ఇక్కడి నుంచి మిమ్మల్ని నెట్టివేస్తామన్నారు అని బెదిరించేసరికి వేరే దారి లేదు ఆయనకి. అందుకు అంగీకరించి దేవిని పూజించి పారణ చేసంటే ఉపవాసం ముగించి ఆ ఊరిని విడిచి బయలుదేరాడు. తనకు వ్రతభంగమైనందుకు ఉపవసిస్తూ ఒక్క శివరాత్రి నాటికి గాణగాపురం చేరుకున్నాడు. అతడు దేవి చెప్పిన ఆ యతీశ్వరులు ఎక్కడ ఉన్నారని ఆ నగరవాసులందరినీ అడిగారు. వాళ్ళందరూ ఏం చెప్పారు? శ్రీగురుడు శివరాత్రికి నిన్నటి దినమంతా కూడా ఉపవాసించి స్నానాన్ని చేయడం కోసం అని చెప్పి సంగమానికి వెళ్ళారు. కొంచెం సేపట్లో తిరిగి వస్తారు అని చెప్పారు. ఇంతలో ఆ యతిరాజు వస్తున్నాడు, నరసింహ సరస్వతి స్వాముల గురుదేవులు. వారు ఆ కుష్ఠరోగిని దూరాన్నించే ఉండమని చెప్పారు. స్వామి మఠంలో ప్రవేశించి తమ స్థానంలో కూర్చోగానే వారి దర్శనానికి ఒక కుష్ఠరోగి వచ్చారని అచ్చటి వారంతా కూడా చెప్పారు. అది వినగానే శ్రీగురుడు, వాడు సంశయాత్మకుడు, వాడికి డౌట్లు ఎక్కువ అయినప్పటికీ కూడా మా ఎదుటకు రమ్మనండి అని చెప్పారు. అది విని నందిశర్మ అడుగడుగుకు సాష్టాంగ పడుతూ వారి ఎదుటకు వచ్చాడు. నరసింహ సరస్వతి స్వాముల వారు అతన్ని చూసి, ఏమయ్యా, మొదట దేవిని ఆశ్రయించాక మరలా ఈ మానవ మాత్రుని దర్శించేదేమిటి అనుకుంటూ మా దర్శనానికి వచ్చావా ఏమిటి? నీకు విశ్వాసం లేకపోతే దేవి ఆదేశిస్తే మాత్రం మా దగ్గరికి ఎందుకు రావాలి నువ్వు అన్నారు. వెంటనే ఆయన సర్వజ్ఞులను తెలుసుకొని నంది శర్మ ఏం చేస్తాడు? పశ్చాత్తాపంతో సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు, స్వామి, నేను మూఢుణ్ణి, మూర్ఖుణ్ణి, శుద్ధ సత్వస్వరూపులైనటువంటి మీ దృష్టి నాపై ప్రసరింపజేయడం వలన నాలోని తమోగుణం అంతరించిపోయింది స్వామి. పాపాత్ముడనైన నేను మీరు మాయాతీతులని, సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపులని తెలుసుకోలేకపోయాను.
నేడు తమ దర్శనం వలన మా పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ఇక్కడ చూడండి, అందరూ కూడా మాయకు దేవతలు కూడా వశమైపోతారు. ఋషులు, సప్త ఋషులు అందరినీ కూడా మాయలో పెట్టేస్తుంది యోగమాయ. అదే Dattatreya Swamy వారిలో ఉన్నటువంటి మాయ. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానులను సైతం అమ్మవారు యోగమాయ ఏం చేస్తుందంటే మాయలో పడవేస్తుంది. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యోగమాయ రూపంలో నిద్రలోకి సాక్షాత్తు మహావిష్ణువునే పంపించేసింది యోగ నిద్రలోకి. మనల్ని అందరినీ కూడా యోగ నిద్రలోకి పంపించేది ఆ యోగమాయే. అటువంటి ఆ యోగమాయ Dattatreya Swamy వారి అధీనంలో ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి. అందువలన ఆ మాయ వలన ఈయనంతా కూడా ఈ సర్వేశ్వరుడు సర్వజ్ఞుడు అని చెప్పేసి ఈ నృసింహ సరస్వతి స్వాముల వారే సాక్షాత్తు మానవ రూపంలో ఉన్న బ్రహ్మ విష్ణుమహేశ్వరులను తెలుసుకోలేము మనం. తెలుసుకున్న మళ్ళీ వెంటనే మాయ కమ్మేస్తుంది బయట. మళ్ళీ ఈయన మానవ రూపంలో ఉన్నాడు కదా, ఈయన దేవుడేనా అని డౌట్ వస్తుంది. రెండవది, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటితీర్థం వందనం మోక్షదాయకం. సాధూనాం దర్శనం పుణ్యం, సాధువుల యొక్క దర్శనాన్ని చేసినట్లయితే పాపాలన్నీ నశిస్తాయి, పుణ్యం వస్తుంది. స్పర్శనం పాపనాశనం, ఆయన పాదాలకు నమస్కారం చేస్తే పాపాలు నశిస్తాయి. భాషణం కోటి తీర్థం, ఆయనతో మాట్లాడితే కోటి తీర్థాల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. వందనం మోక్షదాయకం, ఆయనకి నమస్కారం చేస్తే కనుక మోక్షానికి హేతు అవుతుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క దర్శనాన్ని చేయడం వలన ఈ యొక్క నంది శర్మ యొక్క పాపాలన్నీ కూడా నశించాయి. స్వామి మాధవి, మీరు భూమిని ఉద్ధరించడానికి దిగి వచ్చినటువంటి గంగలాగా నాలాంటి వారిని రక్షించడానికి మానవ రూపంలో అవతరించారు. మీ పాదసేవ దొరికాక నా అభీష్టం ఇంకా ఎందుకు నెరవేరదు స్వామి? జారత్వ దోషం వలన పాషాణమైనటువంటి అహల్య శ్రీరాముని పాదస్పర్శ వలన ఉద్ధరించబడలేదా? నేను ఎన్ని పాపాలు చేసిన వాడినైనా మీ పాదస్పర్శ వలన పవిత్రుడిని అవుతాను స్వామి, నా స్థితి కొంచెం విన్నవించుకుంటాను అని అన్నాడు. నాకు వివాహమైనప్పటి నుంచి కూడా ఆపాద మస్తకము కూడా కుష్ఠరోగం వచ్చేసింది. అందువల్ల నా భార్య నన్ను వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. నా తల్లిదండ్రులు కూడా నన్ను వెళ్ళగొట్టేశారు. నేను దిక్కులేని వాడినై ఆ జగదంబ ఆశ్రయాన్ని ఆశ్రయించి ఉపవసించినా కూడా నా పాపం నశించుకోలేదు. అప్పుడు ఆ తల్లి చెప్పినట్లు చందలేశ్వరి అనే దేవిని ఆశ్రయిస్తే నా రోగం తగ్గుతుందని గంపెడాశతో అక్కడికి వెళ్ళాను. కఠోరమైనటువంటి పునశ్చరణ చేశాను. ఆ తల్లి కూడా నన్ను చెదరించుకుని వెళ్ళగొట్టేసింది.
అంతేగాని అనుగ్రహించలేదు. నా ముఖం చూసేవారెవరూ లేరు. నేను ఇలా బ్రతకడం కంటే మరణించడమే మేలు. చివరి ఆశగా మిమ్మల్ని శరణు పొందడానికి వచ్చాను. దయచేసి ఈ నా వ్యాధికి నివారణ ఉందో లేదో వెంటనే చెప్పండి. ఈ దుస్థితిలో నేను ఇంకా బ్రతకలేను. నివారణోపాయం లేదంటే మీ ప్రాణాల వద్దనే నా ప్రాణాలు విడవాలనేటటువంటి ఉద్దేశంతో వచ్చాను. మీరే నాకు దిక్కు, ఆ పైన మీ దయ అని దీనాతి దీనంగా నందిశర్మ వేడుకున్నాడు గురుదేవుల్ని. అప్పుడు శ్రీ గురులు అతని పట్ల కృప చెందారు. కృప చెంది సోమనాథుడనేటటువంటి ప్రియ శిష్యుడిని పిలిచి, నాయన, నీవు అతన్ని సంగమానికి తీసుకుపోయి సంకల్పం చెప్పించి అక్కడ షట్కోల తీర్థంలో స్నానం చేయించు. తర్వాత అతనికి అశ్వత్థ వృక్షానికి సేవ చేయించు. అప్పుడు ఇతడు కట్టుకున్న బట్టలు తగలబెట్టించి కొత్త వస్త్రాలు కట్టించి ఇక్కడికి తీసుకొని రా అని ఆదేశించారు. గురువుగారు ఏం చెప్పారండి? చక్కగా మనకు అష్టతీర్థాలు ఉన్నాయి కదా, సంగమం కాకుండా అక్కడ షట్కోల తీర్థంలో స్నానం చేయించమన్నారు. తర్వాత వచ్చి అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, అక్కడ మనకి కృష్ణా సంగమంలో ఉంది. అక్కడ ఎక్కడైనా సరే రావి చెట్టుకి సేవ చేయించమన్నారు. తర్వాత తీర్థంలో స్నానం చేయించమన్నారు. ఇలా అశ్వత్థ వృక్షానికి చేస్తే కనుక పాపాలన్నీ పోతాయి. తర్వాత కొత్త వస్త్రాలన్నీ కూడా పాత వస్త్రాలు కాల్చేసి కొత్త ఇమ్మన్నారు. ఇక్కడికి తీసుకొని రమ్మంటే ఆ ప్రకారమే నందిశర్మ స్నానానికి వెళ్ళి ఒక్కసారి ఆ నదిలో మునిగి పైకి లేవగానే అతని శరీరంలో ఆ రోగం ఎక్కడా కూడా లేకుండా పోయింది. తర్వాత అతను ఏం చేశాడు, అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేయగానే అతని శరీరం అంతా కూడా బంగారు ఛాయతో వెలిగిపోయింది. అంటే శని దోషం పోయిందనమాట. దరిద్ర దేవత రావి చెట్టు మొదట్లో ఉంటుంది, ఆ దోషం పోయింది. తర్వాత అతడు కొత్త వస్త్రాలు ధరించాక అతని పాత వస్త్రాలు మూటగట్టించి ఒక చోట తగలబెట్టించారు. అప్పుడు ఆ తగలబెట్టినటువంటి ప్రదేశం అంతా కూడా చౌడు పడిపోయింది, గడ్డి కూడా మొలవకుండా అయిపోయింది అనమాట. అప్పుడు వారిద్దరూ మఠానికి తిరిగి వచ్చారు. ఒక్క గడియ క్రిందట దేహమంతా కూడా కుష్ఠరోగమున్న అతడు ఇంతలో శుద్ధుడైపోవడం, సోమనాథునితో కూడా శ్రీగురుని పాదాలకు మొక్కాలని వేగంగా వస్తున్నటువంటి నందిశర్మను చూసి అచ్చట జనమంతా కూడా ఆశ్చర్యపోయారు. మరి శ్రీగురుడు అతను చూసి, ఏం నందిశర్మ, నీ కోరిక నెరవేరిందా? జాగ్రత్తగా నీ ఒళ్ళంతా చూసుకొని చెప్పు అని అన్నారు. అతను చూసుకొని తన పిక్క మీద ఒక చోట మాత్రం కొద్దిగా కుష్టి మిగిలి ఉండడం చూసి బాధపడి, అయ్యా, మీ కృప వల్ల ఈ వ్యాధి పూర్తిగా నశించలేదేంటండి, నన్ను దయచూడండి అని అడిగాడు. శ్రీ గురుడు ఏం చెప్పాడు, నాయన, నీవు దేవతల వల్ల కానిది ఒక మానవ మాత్రం వల్ల ఎలా సాధ్యమైంది అని నువ్వు సందేహించినంత మేరకు ఈ వ్యాధి మిగిలిపోయింది. ఇప్పుడు నీ సందేహం తీరిందో లేదో చెప్పి స్తోత్రం చేయి, ఆ కాస్త తొలగిపోతుంది అన్నారు. నందిశర్మ నమస్కారం చేసి, ఆయన ఏమంటారు? స్వామి, మీ పట్ల నాకు గల సంశయం పూర్తిగా నశించిపోయింది. కానీ నేను చదువుకోలేదు. మందబుద్ధినైనటువంటి నాకు మిమ్మల్ని స్తుతించడం ఎలా సాధ్యం అని చెప్పి ఆయన పాదాలకు నమస్కరించారు. అప్పుడు ఆయన ఏం చేశారు? అప్పుడు ఆయన, నాయన, ఏనుగు నోటి నుంచి బయటకు పెరిగిన దంతంలాగా మా నోటి నుంచి వచ్చిన వాక్యం వెనకకు మరలదు, అలా బయటికి వెళ్తుందంతే ఏనుగు కూరలు. మేము చెప్పిందే చేయాలి అని కొంచెం భస్మం తీసుకొని అతని నోరు తెరవమని చెప్పి అతని నాలుక చివరన ఉంచారు. అతడు వెంటనే జ్ఞానవంతుడే లేచి నిల్చుని చేతులు కట్టుకొని భక్తి పారవశ్యంతో శ్రీగురిని ఇలా స్తుతించాడు. ఓ పరమేశ్వర గురుదేవ, నీవు ఆ పరబ్రహ్మస్వరూపానివి, నీవు సర్వకర్తవి, సర్వభర్తవి, ఆయుష్మంతుడివి, అవ్యయుడవు, అందరికీ ఆయుర్దాయాన్ని ఇచ్చేటటువంటి వాడువు, ఆత్మస్వరూపివి. నీవే ప్రకృతి యొక్క త్రిగుణాల నుంచి భూతాలని పుట్టించావు. మాయావశమైన ఇంతగా విస్తరించినటువంటి ఈ చరాచర జగత్తునంతటినీ కూడా సృష్టించావు. ఈ ప్రపంచమంతటిలో మానవుడొక్కడే జ్ఞానానికి పాత్రుడు. అలాంటి జ్ఞానానికి అలాంటి మానవుడు కూడా దాటనలవిగానటువంటి నీ మాయచేత భ్రాంతి చెంది సంకల్పమంతుడై పాప పుణ్యాల వలన ఈ సంసారంలో భ్రమిస్తున్నాడు. వీడు ఎన్ని కల్పాలకైనా సరే ఈ మాయ నుండి బయటపడలేడు. ఒకప్పుడు సత్కల చూసారా, ఎన్ని జన్మలు ఎత్తండి మీరు మాయ నుంచి వెళ్ళలేరన్నమాట, అన్లెస్ గురుకృప ఉంటే తప్ప. ఒకప్పుడు సత్కర్మల వలన ఊర్ధ్వలోకాలకు పోయినా ఆ పుణ్యం అంటే మంచి పనులు చేసి మనం స్వర్గానికి వెళ్ళిపోతాం. అయితే ఏమవుతుందండి, ఆ యొక్క పుణ్యం అయిపోగానే క్రిందకు వచ్చి చంద్రమండలంలో పడతాడు. తర్వాత వర్షంతో పాటు భూమి మీద అన్నం అవుతాడు. ఇది సృష్టి రహస్యం. మనం చనిపోయిన తర్వాత మనకి చంద్రమండలంకి వెళ్ళి అక్కడ నుంచి వర్షంతో పాటు భూమి మీద ఆసన్నమవుతాం, అన్నమవుతాం. అప్పుడు జీవుల చేత భక్షించబడి రేతస్వరూపుడే తల్లి గర్భంలో పడతాం. క్రమంగా నెలలు గడిచిన కొద్దీ ఎన్నో మార్పులు చెందుతూ తల్లి సేవించే కారము, వేడి మొదలైన పదార్థాల వలన ఎన్నో బాధలు పడతాం మనం పిండంగా ఉన్నప్పుడు. అయినా జ్ఞానం లోపించడం చేత పరమాత్మ అయినటువంటి మిమ్మల్ని స్మరించనే లేదు. ఆ గర్భచర నుంచి తప్పించుకుని బయటపడ్డాక కూడా తన బాధలు భయాలు ఎవరికీ చెప్పుకోలేక ఎన్నో బాధలు పడతాడు. కానీ మీ గురించిన జ్ఞానమే ఉండదు. బాల్యమంతా ఆటలతో పోతుంది. యవ్వనంలో మంచి ఎన్నో పాపాలు చేస్తాడు. అతడు కామవశుడై కాలమంతా కూడా గడిపేస్తాడు. వార్ధక్యంలో బలం క్షీణించగానే వాళ్ళ వ్యాధులు, సాంసారికమైనటువంటి చింతలు అతన్ని తలమునకలు చేస్తాయి. వాటి వలన అంతిమ క్షణంలో కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా స్మరించనైనా స్మరించలేడు.
నేను కూడా ఇలాగే మాయలో పడి ఎంతో కాలం మిమ్మల్ని స్మరించలేకపోయాను. ఇటువంటి ఘోరమైనటువంటి సంసారంలో చిక్కిన నాకు ఇప్పుడు మీ దర్శనం లభించింది. మీరు నరరూపం ధరించి ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించినటువంటి విశ్వపాలకులు మీరు. అజ్ఞానాంధులైనటువంటి పామర్లు మిమ్మల్ని గుర్తించలేకపోతారు స్వామి, నన్ను మన్నించండి, నన్ను ఈ సంసార సాగరం నుంచి నన్ను తరింపజేయండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు అతడు ఆ భక్తి పారవశ్యంలో ప్రజల వైపు తిరిగి, ఓ జనులారా, ఇక్కడ మన మధ్య ఉన్నటువంటి శ్రీ గురుడు సాక్షాత్తు పరమేశ్వరుడే కానీ మానవ మాత్రుడు కాదు. వీరి దర్శనం వలన పాపాలన్నీ దావానంలాగా ఎండుటాకులు భస్మమైపోయినట్లుగా మొత్తము నశించిపోయాయి. వీరి పాద స్పర్శ వలన బ్రహ్మచే రాయబడినటువంటి ఒక నొసటి రాత కూడా మారిపోగలుగుతుంది. అదే చెప్పాను కదా నేను, కర్మను కూడా మార్చగలుగుతాడు. పెన్నిది వలె నేడు మనకి ఈయన లభించారు. ఆయన ఈయనను మనం గుర్తించలేకపోయాం. ఆత్మ శ్రేయస్సు కోరుకున్న వారందరూ కూడా ఈయన్ని భజించి ధన్యుల కండి. ఈయన మహత్యానికి వేరే నేనెంతని వర్ణించను అని అన్నాడు. వాక్కుకి మనసుకి అతీతమైనటువంటి ఈయన మహిమను వర్ణించబోయి వేదమే మోగబోయింది అదనమాట. అంటే ఇక్కడ ఏమన్నారు, ఈయన మహత్యాన్ని నేను ఏమని వర్ణించేస్తానండి, అందరూ నాకు అర్థమైపోయాడు స్వామివారు, నేను వర్ణించేస్తాను, నేను స్తుతులు చదువుతారు. కాదు, వాక్కుకి అతీతుడు, మనసుకి అతీతుడు అందడు ఆయన. అటువంటి ఆయన మహిమ వర్ణించబోయి వేదమే మోగబోయింది అని ఇక ఆ నోట మాట రాక ఆనంద బాష్పాలు కారిపోయినాయి. మోగబోయింది అని నోట మాట రాక ఆనంద బాష్పాలు కారుస్తూ నిల్చుండిపోయాడు. అలా అతను చేసినటువంటి స్తోత్రానికి సంతోషించినటువంటి శ్రీగురుడు అక్కడ వారితో ఏం చెప్తాడు, ఈ బ్రాహ్మణుడికి కవీశ్వరుడు అని బిరుదిస్తున్నాం, నేటి నుంచి అందరూ ఇతన్ని కవీశ్వరుడనే పిలవండి అని చెప్పారు. ఇంతలో అతను పారవశ్యం నుండి తెప్పరిల్లినటువంటి నంది శర్మ తన శరీరం పరిశీలించుకున్నాడు ఇలాగా. అంతకుముందు మిగిలిన కొద్దిపాటి కుష్టు రోగం కూడా మటుమాయమైపోయింది. గమనించి సంతోషంతో స్వామికి నమస్కారం చేశాడు. నాటి నుంచి నంది శర్మ శ్రీగురిని సేవిస్తూ ఆయన మహాత్మ్యాన్ని కీర్తిస్తూ స్వామి సన్నిధిలోనే ఉండిపోయాడు. ఇటువంటి కవీశ్వరుడు అనేటటువంటి మరొకడు కూడా శ్రీగురిని సేవించి తరించాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యై నమః. శుభమస్తు.